హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధు అక్కడే ఉంది. ఆ టైంలోనే జగదీష్, విక్కీ, సునంద, మహా నలుగురు వచ్చారు. హాయ్ మధు అంటూ మహా దగ్గరికి వెళ్ళిపోయింది. ఛీ, దీని ముఖం చూస్తే నేను అస్సలు తినలేను. కాసేపు ఆగి తింటాను. లేదంటే నాకు భోజనం రూమ్కి పంపించే అక్షయ్. సరే నువ్వు వెళ్ళు, సర్వెంట్తో పంపిస్తాను అని అక్షయ్ సర్వెంట్ దగ్గరికి వెళ్ళాడు. శ్రీవల్లికి సర్వెంట్ కాకుండా తనే భోజనం పట్టుకుని రూమ్కి వచ్చాడు. నువ్వు ఎందుకు తెచ్చావు అక్షయ్? పనివాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ చేత పంపిస్తే సరిపోతుంది కదా. నువ్వు ఒక్కదానివే కూర్చుని ఏం తింటావు? కంపెనీ ఇద్దాం అని వచ్చాను. రెండు ప్లేట్లు టేబుల్ మీద పెడుతూ అక్షయ్ ముఖం చిరాగ్గా ఉండటం చూసి, ఏమైంది అక్షయ్ చిరాగ్గా ఉన్నావు? అతని చెంపపై చేయి వేసి ప్రేమగా అడిగింది. చిరాకు కాదు శ్రీ, కోపం. ఆ మధు అక్కడే ఉంది ఫుడ్ సెక్షన్ దగ్గర. పెద్ద పెద్ద వాళ్ళు, టాప్ బిజినెస్ ఫ్రెండ్స్ అందరూ మధు కోసం అడుగుతారు. అందుకే వచ్చేసాను. అర్థమైంది అక్షయ్. ఆ శరత్ బాబాయ్ ఆ శరత్ బాబాయ్ గారు మధుని మేనకోడలుగా అందరికీ పరిచయం చేశారు కదా. పైగా వచ్చిన అతిథులకి మధు బాగా నచ్చింది, మంచి మార్కులు కొట్టింది. నాకు ఎందుకో శరత్ గారు ఏదో చేస్తారన్నారు అనిపిస్తుంది. ఏం చేస్తారు మహా? ఏం చేస్తారు మామ? అంత సీన్ ఏమీ లేదు. ఎక్కడైతే మనము తనని తిడతామని వచ్చిన అతిథుల్ని చూసుకోమని చెప్పాడు. అంతేకాని వేరే ఉద్దేశం ఏం లేదు. ప్లీజ్ ఆకలేస్తుంది, భోజనం చేయి అని చైర్లో కూర్చున్నాడు. నవ్వుతూ అక్షయ్ పక్కన కూర్చుని తను తింటూనే అక్షయ్కి తినిపించింది. ఏంటి మధు అలా చూస్తున్నావు? పద నువ్వు భోజనం చేయి అంది మహా. నేను తర్వాత తింటాను మహా, ముందు మీరు తినండి అని తనే సర్వెంట్స్ హెల్ప్ తీసుకుని అన్ని రకాల ఐటమ్స్ అన్నీ జగదీష్ ఫ్యామిలీకి వడ్డించింది. ఐటమ్స్ పెడుతున్న మధుని చూస్తున్నాడు. కానీ మధు మాత్రం విక్కీని కానీ అతని చూపుని కానీ పట్టించుకోవటం లేదు. తన శ్రద్ధంతా వడ్డింపు మీద ఉంది. మధు, ఏంటండి? అండి కాదు, మహా నా పేరు మహా మధు. అండి అని పిలవకు. సరే మహాగారు. అబ్బా గారునా? ప్లీజ్ మధు, నువ్వు మాతో పాటు కూర్చో, భోజనం చేయి. అది కాదు మహా. ఏంటి కాదు మహా అంటూ నవ్వుతూ వచ్చింది సునంద. ఆ వెనకే భువన్ గారు, కృష్ణ, శరత్.
ఏంటి శరత్, మీ మేనకోడలు మాతో భోజనం కలిసి భోజనం చేయదా? నవ్వుతూ అడిగాడు జగదీష్. తనకి కొంచెం సిగ్గెక్కువ ఎక్కువ తింటుంది జగదీష్. మధూ మేం వచ్చాం కదా, మహా పక్కన కూర్చో భోజనం చెయ్. అందరూ తిన్నాక తింటాను మామయ్యా అంది. అందరూ తినేశారు మహా, మన ఫ్యామిలీనే ఉంది. సరే మామయ్యా అని మహా పక్కన కూర్చుంది. జగదీష్, సునంద కుర్చీలు మారారు అందరికీ సరిపోవాలని. మధు ప్లేస్ ఎలా వచ్చింది అంటే విక్కీకి మహా మధ్యలో వచ్చింది. విక్కీ మొహంలో నవ్వు చేరినా పైకి మాత్రం నార్మల్ గానే ఉన్నాడు. కూర్చున్న మధు తన పక్కన ఉన్న విక్కీని చూసి కంగారు పడింది. నేను ఏంటి నేనేంటి వీడి పక్కన కూర్చున్నాను? చూపులతోనే బోడి కొలతలు చెప్పి అడ్డదిడ్డంగా మాట్లాడతాడు. నిజంగానే పోకిరి అనుకుని మహాని పిలిచేలోపే ఎవరూ చూడకుండా విక్కీ మధు చేతిని గట్టిగా పట్టుకున్నాడు. షాక్ అయింది మధు. చంపేస్తా ఇక్కడే కూర్చో ఆమెకి మాత్రమే వినిపించేలా వార్నింగ్ ఇచ్చాడు. చేయి వదలండి అన్నట్టు చూసింది. కానీ విక్కీ వదల్లేదు. ఆమె చేతిని పట్టుకుని సైలెంట్గా భోజనం చేశాడు. మధుకి ఎక్కడలేని కంగారు వచ్చింది. ఎవరైనా చూస్తే నా పరిస్థితి టెన్షన్తో చెమట పట్టేసింది మధుకి. మధు ఏమైంది దిష్టిబొమ్మలా అలా చూస్తున్నావ్? భోజనం చెయ్ అన్నాడు కృష్ణ. ఆ బావా తింటాను అంది లేని నవ్వు తెచ్చుకుని. ఏమైంది మధు, ఒంట్లో బాలేదా? అలాంటిదేమీ లేదు మహాగారు. మరి ఏమైంది తిను అని మహా అనగానే మధు ఏం మాట్లాడలేకపోయింది. ఏం మాట్లాడుతుంది అక్కడ విక్కీ తన చేతిని పట్టుకుంటే. ఏంటి మధుగారు మీకు ఆకలిగా లేదా? ఏం తెలియని అమాయకుడిలా విక్కీ అడిగేసరికి మధు కోపంగా తన చేతివైపు చూసింది. విక్కీ నవ్వుతూ మధు చేతిని వదిలి తినండి ఫుడ్ చల్లారిపోతే బాగోదు అని చెప్పి నవ్వుకున్నాడు. విక్కీ చేసిన పనికి సరిగా భోజనం చేయలేకపోయింది మధు. ఏదో తెలియని భయం మధు మనసులో చోటు చేసుకుంది. మధు. ఏంటి మహా? తొందరగా తిను. మనం ఇద్దరం వీర్ దగ్గరికి వెళ్దాం. వాళ్ళకి భోజనం పెట్టమని అంకుల్ చెప్పారు. ఆ సరే మహా అని ఏదో తిన్నాను అన్న పేరుకి తిని పైకి లేచి హ్యాండ్ వాష్ చేసుకుంది. విక్కీ ఫుల్గా తిని హ్యాండ్ వాష్ చేసుకుని మధు దగ్గరికి వచ్చి ఎవరూ చూడకుండా మధు చీర కొంగుతో చేయి తుడుచుకున్నాడు. ఏంటండి మీరు చేస్తుంది? విక్కీ చేతిలో ఉన్న కొంగుని లాక్కుని చేయి తుడుచుకున్నాను.
భోజనం వడ్డించిన దానివి చేయి తుడుచుకోవడానికి నాప్కిన్ ఇవ్వాలని తెలీదా? అడిగితే ఎందుకు ఇవ్వనండి? అండి కాదు, ఏమండి అని పిలువు. ఏంటి? క్వశ్చన్ మార్క్ ఎక్స్ప్రెషన్ ఇచ్చింది మధు. అవును, నన్ను అలానే పిలు. నా పేరు విక్రమ్. అందరూ విక్కీ అని పిలుస్తారు. కానీ నువ్వు మాత్రం ఏమండి అని పిలు. లేదంటే అంటూ మధు పెదవులకేసి చూసి, అలా పిలవలేదంటే పెళ్లి తర్వాత జరగాల్సిన అచ్చటా ముచ్చట మనకి పెళ్లికి ముందే జరిగిపోతాయి, అర్థమైందా అంటూ ఆమె చెంపని చిన్నగా తట్టాడు. కోపంగా విక్కీ చేతిని వెనక్కి నెట్టి, చూడు, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, పెద్ద పోకిరీలా ఉన్నావే. కనీసం కొంచెమైనా బుద్ధి లేకు అనేది లేకుండా ప్రవర్తిస్తున్నావు. డబ్బు బలంగా ఉందని ఇలా ఎవరితో పడితే వాళ్ళతో ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఊరుకునేది లేదు. అందులోనూ నాతో ఇలా ఇంకెప్పుడు మాట్లాడకు. మా నాన్నతో చెప్తాను చెప్పాను అంటే నీ వంటి మీద రచ్చలు వేస్తుంది, జాగ్రత్త అని చెప్పి మధు ముందుకు వెళ్ళగానే విక్కీ ఏం మాట్లాడలేదు. ఆమె మాటలు బట్టి చాలా అమాయకురాలనిపించింది. అన్నయ్య, ఇక్కడ ఏం చేస్తున్నావు? పద, వీరు వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేసి మనం బయలుదేరదాం. ఏంటి, నాతో పాటు నువ్వు వచ్చేస్తావా? ఆ అన్నయ్య, అమ్మా నాన్న మార్నింగ్ వస్తారు. అంటే నైట్ వీరు వాళ్ళకి కార్యమంట. అమ్మా నాన్న నీతో పాటు వెళ్ళమంది. వీడి పని బాగుంది. మ్యారేజ్ అవ్వగానే ఫస్ట్ నైట్. ఆ భాగ్యం నాకు ఎప్పుడు వస్తుందో. నిన్ను అంటూ విక్కీ భుజంపై కొట్టి, పద అన్నయ్య, వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చేస్తే నేను నా బ్యాగ్ సర్దుకుంటాను అంది మహా. నిన్ను మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి, నాకు ఇదో పనా అంటూ మహాపై రుసరుసలాడాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you.